హాయ్ అండి, ఈరోజు మనం కర్డ్ రైస్ చేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్తో చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని చేసుకుంటే ఇంకా రుచి ఎక్కువగానే ఉంటుందండి. లేదంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేడెక్కాక చిన్నగా కట్ చేసుకున్న బాదం ముక్కలు, జీడిపప్పు ముక్కలు, తర్వాత గ్రేప్స్ అంటే కిస్మిస్లు, కొత్తిమీర, కరివేపాకు అన్నిటినీ రెడీగా పెట్టుకుంటాం కదండి. ముందుగా బాదం ముక్కలు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత జీడిపప్పు ముక్కల్ని వేయించుకోవాలి. వీటన్నిటిని సపరేట్ సపరేట్గా వేయించుకుంటేనే బాగుంటుందండి. తర్వాత కిస్మిస్లు కూడా వేయించాలండి. వీటిని కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన అన్నం రెడీగా ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలిపేసి దానికి సరిపోయేంత పెరుగు కూడా వేసేసి మెత్తగా కలిపి పెట్టుకోవాలండి. మనము ఈ పెరుగన్నం కొంచెం 1 అవర్ తర్వాత అట్లా తింటాం అనుకుంటే కొంచెం పాలు కూడా మిక్స్ చేసి పెట్టుకోవచ్చు, బాగుంటుంది. లేదు అంటే అప్పటికప్పుడే తింటాము అనుకుంటే మాత్రం పెరుగు ఒకటే మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో నూనె వేసి పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వాటన్నిటిని వేసి వేయించాలండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలండి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసి చివరిగా కొత్తిమీర వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక మనం ముందు కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ పోపు అంతటిని దాంట్లోకి వేసేయాలండి. ఆ పోపు దినుసులన్నీ బాగా వేగిపోయాక ఆ రైస్లోకి వేసేస్తే, పెరుగన్నంలోకి వేసేసి బాగా కలిపేసి మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా అన్నిటినీ వేసేయాలండి. ఇప్పుడు మనం పెరుగన్నం రెండు విధాలుగా చేస్తామండి. డ్రై ఫ్రూట్స్తో ఒకసారిను, ఫ్రూట్స్తో కూడా ఒకసారి చేసుకుంటాం. ఇవి అప్పుడప్పుడు చేసుకుంటే బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇది మనం చేసుకోవచ్చండి. ఒక 20 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి చేసుకోవచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. లైట్గా ఉంటుందండి ఇది.